హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ శ్రీనాథ్ రెడ్డి మిట్టపల్లి. ఇవాళ తారీఖు వచ్చి మార్చి పది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే కువైట్లోని అదేలియా ఏరియాలో కువైట్కి సంబంధించినటువంటి జనరల్ అబ్దుల్ ఫతా ఆల్ ఆలీ గారు ఆకస్మిక తనిఖీలు చేపట్టడం జరిగింది. ఈ తనిఖీల్లో ఒక జిమ్లో సరైనటువంటి తగిన ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవట్లేదు అని చెప్పేసి ఆ జిమ్ను అయితే కనుక క్లోజ్ చేయమని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి ఎంఓఐ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు కువైట్లో నిన్న ఒక రోజున ఒక పద్దెనిమిది మంది ఈ కర్ఫ్యూ అలాగే హోమ్ క్వారంటైన్ ఉల్లంఘించినట్టు వాళ్ళు చెప్తున్నారు. ఈ పద్దెనిమిది మందిలో కువైట్కి సంబంధించినటువంటి పౌరులు అయితే కనుక పదమూడు మంది ఉన్నారు, ప్రవాసీలు అయితే కనుక ఐదుగురు ఉన్నారు. అదే మనం గవర్నరేట్ల వరకు చూసుకున్నట్టయితే అహ్మదీ గవర్నరేట్లో ఎనిమిది మంది, అలాగే జహ్రా గవర్నరేట్లో ఐదుగురు, అలాగే ఫర్వానియా గవర్నరేట్లో వచ్చి నలుగురు ఉన్నారు. వీరిపైన తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు అయితే కనుక చెప్పడం జరిగింది. కువైట్లోని కొన్ని కోళ్ల ఫారాల్లో బర్డ్ ఫ్లూ ఉన్నట్టు కువైట్కి సంబంధించినటువంటి Kuwait public authority for agriculture అధికారి ఒకరు చెప్పడం జరిగింది. దీన్ని అరికట్టడం కోసం అని చెప్పేసి కువైట్లో ఉన్నటువంటి నిపుణులు అలాగే బయట దేశాలకు సంబంధించిన నిపుణులు సలహాలు కూడా తీసుకొని దీన్ని మ్యాక్సిమం అరికట్టడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కువైట్లో ఉన్నటువంటి ఆల్ఫా పెట్రోల్ స్టేషన్ వాళ్ళు అయితే ఒక ఆఫర్ని ప్రకటించడం జరిగింది. అదేమిటంటే ఈ నెల పదకొండో తారీఖు నుంచి రేపు నెల పదకొండో తారీఖు వరకు ఎవరైనా సరే కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఈ ఆల్ఫా ఫ్యూయల్ స్టేషన్లో కార్ వాష్ కానీ చేయించుకున్నట్టయితే కార్ వాష్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందని చెప్పేసి వాళ్ళు ఆఫర్ని ప్రకటించడం జరిగింది. జాబ్రీ ఏరియాలో ఫిలిప్పీన్కి సంబంధించిన ఒక కద్దామ తనని ఇంటికి పంపించట్లేదు అని చెప్పేసి కత్తితో చేయి కోసుకుంటా అని చెప్పేసి ఇంట్లో బెదిరించడం జరిగింది. దాంతో ఆ కపిల్ ఎవరైతే ఉంటారో అతను పోలీసు వాళ్ళు సమాచారం అందించారు. పోలీసు వాళ్ళు అక్కడ చేరుకుని అందులో ఒక అధికారి ఆవిడని అతనికి అదుపులో తీసుకొని సంబంధిత అధికారులకి అలాగే ఫిలిప్పీన్ ఎంబసీ గారి సమాచారం అందించడం జరిగింది. మన సబ్స్క్రైబర్స్ చాలా మంది ప్రస్తుతానికి ఫ్లైట్ టికెట్స్ గురించి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ఫ్లైట్ టికెట్స్ ఏదైనా కావాలనుకుంటే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తిగా కనుక్కొని టికెట్స్ తెచ్చుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే బెల్ సలామా ద్వారా కువైట్కి రావాలనుకున్నట్టుగా ఉంటే అది కొత్త వీసాల పైన వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే ఆల్రెడీ ఇండియాలో ఉన్నటువంటి ఖాదీ వీసా వాళ్ళు అకామా వ్యాలిడ్గా ఉంటే కనుక వాళ్ళు కూడా రావచ్చు. సో మీకు దీనికి సంబంధించిన ప్యాకేజ్ డీటెయిల్స్ ఏమైనా కావాలనుకున్నా, లేదంటే కొత్త వీసా పైన వచ్చినటువంటి వాళ్ళు ఇంటి దగ్గర మెడికల్, పీసీసీ, స్టాంపింగ్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకున్నా సరే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు రావచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అతను తనకు సంబంధించినటువంటి పర్సును పోగొట్టుకున్నారంట. ఆ పర్సులో తనకు సంబంధించిన driving licence, civil I D card, అలాగే ఇండియాకి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ కార్డు ఉందని చెప్తున్నారు. సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక షాజహాన్ షేక్ అమీర్ జాన్ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే షాజహాన్ షేక్ అమీర్ జాన్ అనే పేరు గల సివిల్ ఐడి కార్డు దొరికినట్టయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి అతనికి సమాచారం అందించగలరు.
మనకు ఒక ముగ్గురు సబ్స్క్రైబర్లు మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళ దగ్గర ప్రస్తుతానికి రూములు ఖాళీగా ఉన్నాయని చెప్తున్నారు. ఒకరు వచ్చి సలాం ఏరియా, అలాగే ఇంకొకరు హవల్ ఏరియా, అలాగే ఇంకొకరు వచ్చి సాల్మే ఏరియా నుంచి మెసేజ్ పెట్టారు. వీళ్ళకి సంబంధించిన నెంబర్లు మీకు డిస్ప్లేలో ఇస్తాను. సో మీకు ఎవరికైనా సరే సలాం ఏరియా, హవల్లి ఏరియా, అలాగే సాల్మి ఏరియాలో రూములు కావాలనుకుంటే ఆ నెంబర్లో కాల్ చేసి మీరు పూర్తిగా కనుక్కొని వెళ్ళి రూమ్ చూసి తీసుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే కువైట్ దినార్ వచ్చి మన భారతదేశం రూపీస్లో ఒక దినార్కి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయల ఇరవై మూడు పైసలుగా ఉంది. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి కువైట్లో ఉన్నటువంటి ALMULLA EXCHANGE సెంటర్ వారు వారి ఎక్స్చేంజ్ సెంటర్ ద్వారా అమౌంట్ పంపించడమే కాదు, తర్వాత పని వేళల తర్వాత ఎవరైనా సరే ఆన్లైన్లో పంపించాలనుకున్నా సరే వీళ్ళకి సంబంధించిన ఒక అప్లికేషన్ ఉంది. ఆ అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకుని ఏ సమయంలో అయినా సరే మీరు ఆన్లైన్ ద్వారా మీ ఇంటికి అయితే అమౌంట్ పంపించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే ALMULLA EXCHANGE సెంటర్ సంబంధించినటువంటి అప్లికేషన్ ద్వారా అమౌంట్ పంపిస్తారో, ఎవరైతే ఫస్ట్ ట్రాన్సాక్షన్ చేస్తారో అలాంటి వాళ్ళలో కొంతమందిని సెలెక్ట్ చేసి ప్రతి వారం ఒకరికైతే కనుక రెండు వేల డాలర్లు అయితే కనుక బహుమతి ఇవ్వడం జరుగుతుంది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్టయితే కువైట్లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న FK జ్యువెలర్స్ వాళ్ళు అందించేటువంటి సమాచారం మేరకు ఒక గ్రాము బంగారం వచ్చి ఇరవై రెండు క్యారెట్ల బంగారం అయితే పదహారు దినార్ల రెండు వందల పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే పదహారు దినార్ల ఏడు వందల ఎనభై ఒక్క పిల్స్గా ఉంది. ఇప్పుడు మనం ఈ కరోనా వ్యాధికి సంబంధించినటువంటి అప్డేట్స్ చూద్దాం. ముందుగా కువైట్ విషయానికి వచ్చినట్టయితే కువైట్లో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఏడు మందికి ఈ కరోనా టెస్టులు చేయంగా అందులో ఒక పదమూడు వందల ముప్పై మూడు మందికి ఈ కరోనా పాజిటివ్ అయితే రావడం జరిగింది. దీంతో కలిపి ఇప్పటి వరకు కువైట్లో మొత్తం నమోదైనటువంటి కేసుల సంఖ్య రెండు లక్షల నాలుగు వేల మూడు వందల ఎనభై ఎనిమిది చేరుకుంది. ఇందులో ఒక పద్నాలుగు వేల ఎనభై తొమ్మిది మంది ఈ వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటుండగా ఇవాళ సుమారుగా తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది ఈ వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల నూట యాభై ఐదుకి చేరుకుంది. అలాగే దేశవ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటలు ఒక ముగ్గురు ఈ వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య పదకొండు వందల నలభై నాలుగుకు చేరుకుంది. అదే మన భారతదేశం విషయానికి వచ్చినట్టయితే మన భారతదేశంలో ఇప్పటివరకు సుమారుగా ఒక రెండు కోట్ల ఇరవై మూడు లక్షల యాభై ఏడు వేల మూడు వందల ముప్పై రెండు మందికి ఈ కరోనా టీకాలు అయితే అందించడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా ఇవాళ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల పద్నాలుగు కొత్త కరోనా కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య ఒక కోటి పన్నెండు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల పదకొండు చేరుకుంది. మన భారతదేశంలో మళ్ళీ కొద్దిగా కేసుల సంఖ్య అయితే కనుక పెరుగుతున్నాయి. ఇందులో ఇప్పటి వరకు మన భారతదేశంలో ఒక లక్ష ఎనభై ఐదు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ఇవాళ సుమారుగా పదిహేడు వేల అరవై రెండు మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య ఒక కోటి తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల ముప్పై ఒకటి చేరుకుంది. అలాగే దేశవ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటలు ఒక నూట పద్నాలుగు మంది వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య ఒక లక్ష యాభై ఎనిమిది వేల రెండు వందల పదమూడు చేరుకుంది. మహారాష్ట్రలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లోనే ఒక పదమూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది కేసులు నమోదై, కేరళలో రెండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కేసులు నమోదై. అదే మన తెలుగు రాష్ట్రాల విషయానికి వచ్చినట్టయితే ఆంధ్రప్రదేశ్లో ఇవాళ కొత్తగా నూట ఇరవై కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య ఎనిమిది లక్షల తొంభై ఒక్క వేల నాలుగు చేరుకుంది. ఇందులో ఒక వెయ్యి అరవై నాలుగు మంది వ్యాధికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ఇవాళ సుమారుగా తొంభై మూడు మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య ఎనిమిది లక్షల ఎనభై రెండు వేల ఏడు వందల అరవై మూడుకి చేరుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒకరు ఈ వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య ఏడు వేల నూట డెబ్బై ఏడుకు చేరుకుంది.
అదే మనం ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారీగా ఇవాళ నమోదైనటువంటి కేసులు మనం చూసుకున్నట్టయితే తూర్పుగోదావరిలో ఐదు కేసులు నమోదై, చిత్తూరు జిల్లాలో ముప్పై ఐదు, గుంటూరులో ఆరు, అనంతపురంలో నాలుగు, నెల్లూరులో తొమ్మిది, ప్రకాశంలో రెండు, కర్నూలులో రెండు, విశాఖపట్నంలో పదిహేడు, కడపలో పది, కృష్ణాలో ఇరవై ఐదు, శ్రీకాకుళంలో మూడు, అలాగే విజయనగరంలో రెండు కేసులు చొప్పున నమోదు జరిగింది. అదే మనం తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే తెలంగాణలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక నూట ఎనభై తొమ్మిది కొత్త కేసులు రావడంతో మొత్తం కేసుల సంఖ్య మూడు లక్షల మూడు వందల నలభై రెండుకి చేరుకుంది. ఇందులో పదిహేడు వందల ఎనభై మంది వ్యాధిగా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ఇవాళ సుమారుగా నూట డెబ్బై ఆరు మంది వ్యాధి నుంచి కోలుకోవడంతో మొత్తం కోలుకున్న వారి సంఖ్య రెండు లక్షల తొంభై ఆరు వేల తొమ్మిది వందల పదహారు చేరుకుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక ఇద్దరు ఈ వ్యాధి కారణంగా చనిపోవడంతో మొత్తం చనిపోయిన వారి సంఖ్య పదహారు వందల నలభై ఆరుకు చేరుకుంది తెలంగాణలో. అదే మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు సుమారుగా ఒక పదకొండు కోట్ల ఎనభై మూడు లక్షల కేసులు నమోదు కాగా అందులో ఒక తొమ్మిది కోట్ల నలభై లక్షల మంది అయితే ఈ వ్యాధి నుంచి ఇప్పటివరకు కోలుకోవడం జరిగింది. అలాగే ఒక ఇరవై ఆరు లక్షల ఇరవై ఐదు వేల మంది అయితే ఈ వ్యాధి కారణంగా ఇప్పటివరకు చనిపోవడం జరిగింది. అదే మనం నిన్నటి విషయానికి వచ్చినట్టయితే ప్రపంచం మొత్తం మీద సుమారుగా మూడు లక్షల తొంభై నాలుగు వేల కేసులు నమోదు కాగా అందులో ఒక అమెరికాలోనే యాభై ఐదు వేల ఆరు వందల ఎనభై మూడు కేసులు నమోదై, మన భారతదేశంలో పదహారు వేల ఎనిమిది వందల కేసులు, బ్రెజిల్లో అరవై తొమ్మిది వేల ఐదు వందల కేసులు, రష్యాలో తొమ్మిది వేలు, ఫ్రాన్స్లో ఇరవై మూడు వేలు, ఇటలీలో పంతొమ్మిది వేలు, అలాగే టర్కీలో పదమూడు వేల ఏడు వందల కేసులు చొప్పున నమోదు జరిగింది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ జాబ్ వేకెన్సీస్ గురించి వెయిట్ చేస్తుంటారు. కాబట్టి మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ ఏదైనా వేకెన్సీలు ఉంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు మెసేజ్ ద్వారా తెలియజేయగలరు. ఇవాళ కూడా మనకి కొంతమంది సబ్స్క్రైబర్లు మెసేజ్ పెట్టారు. అందులో ఒక సబ్స్క్రైబర్ మనకి ఆర్డీఐ ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక కద్దామా కావాలని చెప్తున్నారు. మంచి ఇల్లు, అలాగే జీతం కూడా రెండు వందల దినాలు ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అబ్దల్లీలోని మజ్రాల్లో పనిచేయడానికి ఒక మనిషి కావాలని చెప్తున్నారు. ఆ కామగాడి వీళ్ళు మార్చుకుంటారంట. సో దీనికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అబాయిలు కుట్టడానికి కొంతమంది మగవాళ్ళు టైలర్లు కావాలని చెప్తున్నారు. అది పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ ఏదైనా పర్లేదని చెప్తున్నారు. అలాగే ఒకవేళ వాళ్ళకి సూన్ వీసా కనుక అయినట్టయితే వీళ్ళు అకామగడ మార్చుకుంటామని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక కద్దామా కావాలని చెప్తున్నారు. మంచి ఇల్లు, అలాగే జీతం కూడా రెండు వందల ముప్పై దినాల వరకు ఇస్తారని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక డ్రైవర్ కావాలని చెప్తున్నారు. అది కోస్టర్ తోలడానికి. సో కోస్టర్ తోలడానికి ఒక డ్రైవర్ కావాలి. అది సూన్ వీసా కలిగిన వాళ్ళు అయితే కనుక లైట్ లైసెన్స్ కానీ అలాగే హెవీ లైసెన్స్ ఏదున్నా పర్లేదని చెప్తున్నారు. అదే ఖాదీం వాళ్ళకైతే కనుక తప్పనిసరిగా హెవీ లైసెన్స్ ఉండాలని చెప్తున్నారు. జీతం కూడా ఒక రెండు వందల యాభై దినాలకి ఇస్తారంట. అయితే తప్పనిసరిగా కంపెనీ ఇచ్చినటువంటి రూమ్లో మాత్రమే ఉండాలని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి జహరాలోని నసీం ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఇద్దరు కద్దామలు కావాలని చెప్తున్నారు. ఇది క్లీనింగ్ కోసమే కావాలని చెప్తున్నారు. జీతం కూడా ఒక రెండు వందల ఇరవై దినాలుగా ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిలు కనుక్కొని వెళ్ళగలరు.
ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక ఫిలిపిన్ కద్దామా కావాలని చెప్తున్నారు. తనాదులు కూడా కావాలంటే డబ్బులు కట్టి వీళ్ళు అకామా మార్చుకుంటారంట. తప్పనిసరిగా ఎవరైతే అకామా మార్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి వాళ్ళు మాత్రమే కాల్ చేయమంటున్నారు. అది కూడా ఫిలిపిన్ వాళ్ళు మాత్రమే కావాలంట. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఫిలిపిన్ వాళ్ళు కద్దామా పని కావాలని అడుగుంటే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళమని చెప్పండి. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్తున్నారు. మంచి ఇల్లు, అలాగే అకామగడ ఇల్లు మార్చుకుంటామని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక వంట మనిషి, అలాగే క్లీనింగ్ కోసం అని చెప్పేసి ఒక కద్దామా కావాలని చెప్తున్నారు. మంచి ఇల్లు అని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి రబియా ఏరియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్తున్నారు. జీతం కూడా ఒక నూట అరవై దినాలుగా ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వీళ్ళ దగ్గర ఒక డ్రైవర్ అకామా ఒకటి ఖాళీగా ఉందంట. సో ఎవరికైనా సరే డ్రైవర్ అకామా కావాలనుకుంటే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు అకామా కొట్టించుకోవచ్చు. అయితే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఎవరైతే మార్చుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అబ్దల్లి ఏరియాలో ఒక పనిచేయడానికి ఒక మగ వంట మనిషి కావాలని చెప్తున్నారు. వీళ్ళు కావాలంటే వీసా కూడా ఇస్తారంటే, అలాగే అన్ని ఖర్చులు కూడా వెళ్ళి చూసుకుంటామని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిల కోసం అయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు వీసా తెప్పించుకోవచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి ఇండియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఇతనికి డ్రైవర్ వీసా ఒకటి కావాలని చెప్తున్నారు. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే డ్రైవర్ వీసా ఇస్తాము అని అడిగి ఉంటే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి అతనికి సమాచారం అందించగలరు. ఇవాళ తొండల దిన్ని సాజిద తొమ్మిదో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారందరూ కూడా నా తరపున, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్ అయితే కనుక రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning all.